ఎలక్షన్ విధుల్లో పాల్గొనే ప్రభుత్వ ఉద్యోగులకు వెసులుబాటుగా కేంద్ర ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునే సౌకర్యం కల్పించింది. ఇందులో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గ వ్యాప్తంగా ఉద్యోగస్తులు రెండు వేల నూట ఎనభై మంది ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటును వినియోగించుటకు పేర్లు నమోదు చేసుకున్నారు. ఈరోజు ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి సూళ్లూరుపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ఉదయం తొమ్మిది గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. అధిక సంఖ్యలో ఉద్యోగస్తులు తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకున్నారు. మండుటెండ సైతం లెక్క చేయకుండా ఉద్యోగస్తులు ఓటు వేయుటకు బారులు తీరారు. రెండు రోజుల పాటు ఈ పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ నిర్వహించనున్నారు. ఇంకో పేజ్.
బాబు అక్కడ అయిపోతే వచ్చాడమ్మా బయటికి.
అవును.